కులం కూడు పెడుతుందా నాయనా అని ఒకప్పుడు అన్న మన పెద్దోళ్ళు ఇప్పుడు బతికుంటే ఖచ్చితంగా జరుగుతున్న దాన్ని చూసి గుండాగి చచ్చేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఆ కులం కూడు పెట్టడమే కాదు, చిన్న సన్న కులాలపైన కుర్చీ వేసుకుని కూర్చునేటట్టు చేస్తోంది. అవును, ఇప్పుడు దేశంలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలు సమాజంలో కూకటి వేలలా పాతుకుపోయాయి. మిగతా రాష్ట్రమంతా ఎలా ఉన్నా తిరుపతి, శ్రీకాళహస్తి రాజకీయాల్లో ముఖ్యంగా మూడు కులాలదే ఆధిపత్యం. రెడ్డి, నాయుడు, బలిజ. ఏ నేత అయినా ఈ మూడు కులాల్లో వారు ఒకరు కావాల్సిందే. వారు తప్ప మరే కులం వారు రాజకీయాల్లో ఉన్నా అవతలి ఆ మూడు కులాల వారికి జీ అంటూ నిత్యం సలాం కొడుతూ బతకాల్సిందే. వారు చెప్పింది విని తల వంచాల్సిందే గంగిరెద్దులాగా. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తుండడంతో ఈ కుల రాజకీయాలు కాస్త కులాల కంపెనీలుగా మారిపోయాయి. ముఖ్యంగా మన శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఒక నేత ఉన్నాడు అంటే వారు రెడ్డి, లేదంటే నాయుడు, అది కూడా కాదంటే బలిజ అయి ఉండాలి. మిగతా చిన్న చితకా కులాల ఓటర్లు ఈ మూడు కులాల నేతల కాళ్ళ కింద నలిగిపోవాల్సిందే. వాళ్ళు ఇచ్చే ఐదు వందలు, వెయ్యి రూపాయలు బిర్యానీ ప్యాకెట్టు, క్వార్టర్ బాటిల్కు ఓటు వేసిన పాపానికి ఐదేళ్ల పాటు నరకం చూడాల్సిందే. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఈ మూడు కులాలదే ఆధిపత్యంగా వస్తోంది. ఓటరు ఈ మూడు కులాల్లో ఏదో ఒక వైపు వెళ్ళి వారి జెండాలు మోయాల్సిందే, వారికి బ్యానర్లు కట్టాల్సిందే. ఆ తరువాత వారు గెలిస్తే తమకు ఏదైనా చేస్తారేమోనని ఆశగా నోరు తెరుచుకుని ఎదురు చూడాల్సిందే. ఇప్పుడు అదే జరుగుతోంది. అసెంబ్లీ అభ్యర్థులుగా ఎంపికైనా లేక రేసులో ఉన్నా ఎన్నికలకు ముందే మీటింగులు పెట్టి వీధి వీధిన ఉపన్యాసాలతో హోరెత్తిస్తున్న ఈ కుల కంపెనీల నాయకులు అదే నేతలు. ఆ మీటింగుల్లో కుర్చీలు వేయించుకోవడం నుంచి వారి దగ్గర జేజేలు కొట్టించుకోవడం, చివరకు మేం పల్లకి ఎక్కితే మీరు ఆ పల్లకి మోసే బోయలని చెప్పకనే చెప్పే వరకు
మన జెండా మోసేది, ప్రతి నియోజకవర్గంలో మీటింగులలో పాల్గొనేది ఆ పేదవాడే పాల్గొంటాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
పాలించిన పదవిలో ఉన్న మా మూడు కులాలకి ఆ హక్కు అధికారం మాదే. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా పదవి అధికారం మా మూడు కులాల మధ్య ఉండాలని కూడబలుక్కున్న విధంగా సాగుతున్నాయి శ్రీకాళహస్తిలోని ఈ కుల కంపెనీల రాజకీయాలు.
పొరపాటున నేత కావాలని, పదవిలో కూర్చోవాలనే ఆశ ఉంటే ఆ ఆశ ఆశగానే ఉండని. కలలో కూడా కుర్చీ కోసం కోరిక పెట్టుకోకు. ఆ కుర్చీ మాదే. నువ్వు కేవలం మా మాట వినే మా కులాల కంపెనీలో పనిచేసే జీతగాడివి కాదు కాదు కట్టు బానిసవి మాత్రమే అని చెప్తున్నాయి. అందుకు ఒక్క గేయ రచయిత గద్దరు ఒక్క పాటలో ఏమన్నారో చూద్దాం.
పుట్టుకతో ఎవరు బానిసలు కారు. అధికారం, దౌర్జన్యం, అణిచివేత, ఆర్థిక దోపిడీ మనిషిని మానవత్వాన్ని బానిస సంఖ్యలతో బంధించారు. లేండి, రండి బానిసలారా, లేండి బానిసలారా లెండిరా, ఈ బాంచెన్ బతుకులు వద్దురా. అడక తింటే మన ఆకలి తీరది, ఆకలి తీరది. హప్! బుద్ధి గుంజుకుందాం రో బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్న కులాల గణాంకాలు తలుచుకుంటే ఓసీ పదిహేను, బీసీ నలభై, ఎస్సీ ముప్పై నాలుగు, ఎస్టీ ఎనిమిది, MY మూడు ఇలా ఉన్న శ్రీకాళహస్తి నియోజకవర్గ ఓట్ బ్యాంక్ రెండు వేల పంతొమ్మిది ప్రకారం రెండు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందల అరవై ఆరు. ఏమిటి ఈ అన్యాయం? ఎదిరించి పోరాడు. ఓటును అమ్ముకోకు. మన ఓటు మనమే వేద్దాం. చిన్న సన్న కులాల నుంచి జెండాను ఎగరేద్దాం.
రండి బానిసలారా లేండి బానిసలారా లెండిరా, ఈ బాంచెన్ బతుకులు వద్దురా. అడక తింటే మన ఆకలి తీరది, ఆకలి తీరది. హప్! బుద్ధి గుంజుకుందాం రో బానిసలారా లెండిరా, నా.